ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం కదా ఇప్పుడు మూడు ముఖ్యమైన ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసిన పనే మనం చూడబోతున్నాం మొట్టమొదటిగా బ్రిటిష్ ప్రభుత్వం ఏ టూల్ ఒకటి కనిపెట్టారు ఇది ఏంటూల్ అని చూసినట్లయితే నేరం జరగకముందే దానిని పసికట్టడం ఇది ఎలాగండి సాధ్యం కనిపెట్టడానికి ఎలా సాధ్యమవుతుంది అని అడిగినట్లయితే ముందుగానే జరిగించిన ఆ వ్యక్తులు వారు వాడినటువంటి ఆయుధాలు వారు వాడిన వాహనాలు అన్ని కూడా అవని కూడా ఒక పర్యవేక్షణ వలలో తీసుకురావడం అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఏఐ ద్వారా నిఘా చేయడము సో అది తర్వాత ఏ మూవ్ చేస్తున్నారు ఎక్కడికి వెళ్తున్నారు ఏం చేస్తున్నారన్నది ఇరవై నాలుగు గంటలు నిఘా పెడుతుంది ఇది సక్సెస్ అవుతుందా అని అడిగితే ఇంతకుముందు ఎన్నడూ జరగని కొత్త విషయం కాదు ఇంతకుముందు అమెరికా ఇది యూజ్ చేసింది అమెరికా యూజ్ చేసి ఇది సక్సెస్ కాలేదు ఆ లెవెల్కి సక్సెస్ కాలేదని చెప్తున్నారు కానీ ఇది వేరే కొన్ని ఐరోపా దేశాలు కూడా యూజ్ చేస్తున్నాయి వారు యూజ్ చేసి సక్సెస్ చేశారు సక్సెస్ జరుగుతూ ఉంది ఇప్పుడు ఇది బ్రిటిష్ ప్రభుత్వం పెద్ద స్థాయిలో రెండు వేల ఇరవై ఆరు లోపల అమలు చేయాలి రెండు వేల ముప్పయే టార్గెటు అయితే రెండువేల ఇరవై ఆరు లోపల తెస్తాము అని అంటున్నారు ఇప్పుడు టోటల్ గా ఇది మాత్రమే కాదు వేల్సు ఇంగ్లాండు ఆ స్కాట్లాండ్ ఈ ప్రాంతాలన్నీ హండ్రెడ్ పర్సెంట్ ఒక వలయంలోకి తెస్తారు ఆ తర్వాత పూర్తిగా పర్యవేక్షణ వలలో ఉంటున్నప్పుడు నేరం జరగబోతుంది అందరొక దగ్గర కూడుతున్నారన్నప్పుడు అలా రాకముందే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయబడుతుంది వారు చెదరిపోతారు లేదు ఆయుధాలన్నీ ఒక వాహనంలో వస్తున్నాయని తెలిసిన వెంటనే అది గమనిస్తారు ఇది వినడానికి సాధ్యం కానిదిగా ఉంది అయితే ఇప్పుడు జరుగుతుందట బ్రిటిష్ ప్రభుత్వం ఇది చేస్తుంది ఇది మొదటి ఏఐ ఎలా మనిషిని కంట్రోల్ చేసే స్థలానికి లేక మనిషిని ఆధిపత్యం చేసే స్థాయికి వస్తుందని చూస్తున్నాం రెండవది ఏ యొక్క మరొక పరిమాణం ఏంటని అడిగినట్లయితే ఏఐ ఒక స్త్రీ చేసే ఒక అతి ముఖ్యమైన స్త్రీల వల్ల మాత్రమే చేయగలిగిన ఒక ముఖ్యమైన పని అది చేయబోతుంది ఏంటంటే పిల్లల్ని కనివ్వబోతుంది ఆర్టిఫిషియల్ భూమి పెట్టడమైంది ఇప్పుడు ఒక పన్నెండు లక్షల రూపాయలుంటే ఒక బిడ్డను మీరు కనగలరు ముందుగానే ఐవి మెథడ్ మనం చూశాం గదా ఇది అటువంటిదంతకాదు ఇది ఆర్టిఫిషియల్ రోబోట్ అందులో ఏఈ యొక్క ఊం పెట్టారు అంటే గర్భసంచి పెట్టారు ఈ గర్భసంచిలో ఈ యొక్క బిడ్డను పుట్టించగలిగేటువంటి కార్యాలు సిద్ధం చేయబడ్డాయి దీనికి ఎదిరింపులున్నాయి మద్దతు ఉంది మద్దతు ఏంటని అడిగితే ఎంతోమందికి ఇది ఒక వరప్రసాదంగా ఉంది అంటే పిల్లలు పుట్టించుకోలేనివారు మరి ఆ భాగ్యం లేనివారు గర్భసంచి సమస్య ఉన్న వారందరికీ ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు అదే సమయంలో ఇది స్త్రీల కొరకు ప్రత్యేకముగా ప్రకృతిలో కలిగే ఒక విశేషం అది అతిక్రమిస్తే స్త్రీజాతి అక్కర్లేదు అన్న స్థానానికి ఇది వస్తుంది అలాగవుతుందా అంటే ఈ రోబోట్ని ఆర్టిఫిషియల్ ఉమెన్గా మారుస్తున్నారు అంటే స్త్రీకి బదులుగా ప్రవేశపెడుతున్నారు మగవారికి బదులుగా తెస్తున్నారు అంటే దేవుడు స్త్రీ పురుషులనుగా సృష్టించాడు ఇప్పుడు ఆ స్త్రీ పురుషులు కారు వారికి బదులుగా ఇది వస్తుంది ఇది చూడనికి ఎలాగుందంటే ఒక మగవానికి తోడుగా ఆర్టిఫిషియల్ స్త్రీ ఒక స్త్రీకి తోడుగా ఆర్టిఫిషియల్ పురుషుడని చూస్తున్నాం ఒక కాలంలో స్త్రీ పురుషులు ఉండరు ఆర్టిఫిషియల్ స్త్రీ ఆర్టిఫిషియల్ పురుషుడు వీళ్లు చేరతారు వీళ్లకు ఒక ఆర్టిఫిషియల్ ఊమ్ ఉంటది వీళ్లు దీనితో వాళ్ళు ఒక సామ్రాజ్యాన్ని నడిపిస్తారు అలా సాధ్యపడుతుందని అడుగుతున్నారా అదే మూడవ ఏయే యొక్క ముఖ్యమైన విషయం అల్బీనియా దేశపు ప్రైమ్ మినిస్టర్ ఏం చెప్పాడని అడిగినట్లయితే పూర్తిగా ఏఐ క్యాబినెట్ మంత్రులే లేనటువంటి ఏఐ టెక్నాలజీ మూలముగా రోబోట్ వల్ల జరిగే ఒక కేబినెట్ రెడీ చేస్తున్నాడు అతనే చెప్తున్నాడు దానికి మూడు ముఖ్యమైన కారణాలు చెప్తున్నాడు ఒకటి మొదటిగా కరప్షన్ అంటే లంచమే ఉండదు పూర్తిగా మిషన్ జరిగిస్తుంది అప్పుడు లంచము తీసుకొని అది పనిచేస్తుందనే కాన్సెప్ట్ ఏది కూడా ఉండదు అని చెప్తున్నారు అయితే ఇందులో మరో సమస్య ఉంది అది లంచము తీసుకోదు శిక్షిస్తుంది అలా జరిగే అవకాశముంది ముందుగానే ఏఐ శిక్షించిన విషయాలు మనం చూసాం రెండవది ఆయనేం చెప్తున్నాడో విన్నట్టయితే నెపటిజం అంటే నా తర్వాత నా వారసులు ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ కొరకు కొన్ని కార్యాలు వదులుకోవడం ఫ్యామిలీ కొరకు ప్రభుత్వ యంత్రాంగం మిస్యూజ్ చేయడం ఇలాగున్నాయి కదా ఇవేవి కూడా ఉండవు అని చెప్తున్నాడు ఇది అల్బేనియన్ ప్రైమ్ మినిస్టర్ చెప్తూ ఉన్నాడు సో ఏఐ వచ్చి నేరుగా ఉన్నది ఉన్నట్టుగా పనిచేస్తుంది ఇప్పుడు ఇది వింటున్నప్పుడు మనకే కొంచెం అవును పర్వలేదు ఈ విధంగా స్వీయ ఇష్ట కష్టాలు లేకుండా అంటే తల్లిదండ్రులు బంధుమిత్రులని చూడకుండా చట్టాన్ని చట్టముగా ఉపయోగించడం ఎంతటి విషయం ఇది వినడానికే ఎంతో బాగుంది ఎందుకంటే ముందుగానే ప్రజలు దీనివల్ల ఈ నెపటిజం వల్ల ఎంతగానో బాధించబడ్డ ప్రపంచమంతట మూడవది అతి ముఖ్యమైనది సంఘర్షణ లేనటువంటి ఒక సమావేశం అది ఎలాగంటే ఒక మంత్రి తెలుపుతున్నాడు మరొకరు దాన్ని ప్రతిఘటిస్తున్నారు లోపలే సమస్యలు తలెత్తుతున్నాయి కదా వస్తున్నాయి కదా దానికి బదులుగా ఏకాభిప్రాయంతో ఏఐ టెక్నాలజీ ఉన్నా మినిస్టర్స్ వీళ్లంతమంది కూడా ఒకే ప్రోగ్రాం అప్పుడు ఆటోమేటిక్గా ఒక ప్రైమ్ మినిస్టర్ అమలు చేస్తున్నాడంటే ఎదిరింపులే ఉండవు అంతమంది అది అక్సెప్ట్ చేస్తారు ఇవన్నీ అందులో ఉండే అడ్వాంటేజ్ అని చెప్తున్నాడు ఇందులో డిసడ్వాంటేజ్ గురించి ఆయన మాట్లాడలేదు అడ్వాంటేజ్ మాత్రమే మాట్లాడాడు బాగా గమనించండి మొట్టమొదటిగా పనిచేసే రోబోట్ నుండి ఆరంభమై ఆ తర్వాత పోలీస్ అయ్యి తర్వాత మిలిటరీ అయ్యి ఆ తర్వాత స్త్రీ పురుషులు భార్యాభర్తలు పాస్టర్ ప్రీస్ట్ వర్క్ కూడా వచ్చి ఇప్పుడు ఆధిపత్యం చేసే స్థాయికి వచ్చింది ఇప్పుడు ఇంకొకటే ఉంది దానికిపైగా ప్రైమ్ మినిస్టర్ అనేవాడు ఉన్నాడు ఆ స్థాయికి రావడం ఎంతసేపో మీరే చూడండి ఇప్పుడు ఆఫీస్ సీఈఓ స్థానాన్ని కూడా తీసుకుంది కదా ఆ విధంగా ప్రైమ్ మినిస్టర్ గా మారుతుంది ఇదే మనం చెప్తున్నాం ప్రకటన పదమూడు పదిహేనులో వాక్యం స్పష్టంగా చెప్తుంది ప్రపంచాన్ని పరిపాలించే అతి ముఖ్యమైన చూసి మాట్లాడే ప్రతిమ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాణము ఇవ్వబడినది అన్నీ వంద శాతం రెడీ అవుతూ ఉంది చివరికి మరి పూర్తిగా ఒక మెషిన్ ప్రపంచాన్ని నడిపి కంట్రోల్ చేసే మనుషుని కంట్రోల్ చేసేటువంటి కాలం బహుదూరంగా లేదు నేను ముందుగానే చెప్పినట్టుగా జెఫ్రీ హిల్టన్ ఏ ఫాదర్ అతనే చెప్తున్నాడు ఇది మనుష్య సమాజాన్ని ఇరాడికేట్ చేస్తుంది నాశనం చేస్తుంది కేర్ఫుల్ గా ఉండమని చెప్తూ ఉన్నాడు దీని గుర్చిన మరిన్ని వివరాలు మరిన్ని కార్యాలు వస్తే మేము ఈ కార్యక్రమంలో చెప్తాం చివరిగా మనం ఒక కార్యాన్ని చూడబోతున్నాం ఇది ఎంతో ముఖ్యముగా సోషల్ మీడియాలో ఇంటెలిజెన్స్ అని చెప్పేటువంటిదైనా ఒక ప్లాట్ఫామ్ లో వచ్చినటువంటి మాట దీనిగూచి చూస్తూ ఉన్నాం దీని కాషన్ ఇస్తూ ఉన్నాము అదేంటని చూసినట్లయితే లే ఆఫ్ అంటే మనుషుల్ని పని నుండి తొలగించడం ఉద్యోగులను పని నుండి తొలగించడం ఇది సాధారణం కంపెనీలో పని నుండి తొలగించడం కాని రెండు వేల ఇరవై ఉంది ఉందిగదా ఇది అధికముగా ఈ చరిత్రలోనే ఇంత అధికంగా లే ఆఫ్ జరిగిన సంవత్సరమే లేదు నేను మీకు ఈ యొక్క ఆగస్టు నుండి అంతకు ముందుకు ఎంతమంది ఉద్యోగం పోగొట్టుకున్నారు అని చెప్తూ వస్తాను గమనించండి ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు సిఎస్ఎల్ నుండి మూడు వేల మంది తొలగించబడ్డారు పద్దెనిమిదవ తారీఖు ఎల్జీ ఎలక్ట్రానిక్స్ వాల్యుంటరీ రిటైర్మెంట్ ని అప్లయన్స్ డివిజన్ కి ఇచ్చారు ఆగస్టు పద్దెనిమిది జాన్ డెరీ రెండు వందల ముప్పై ఎనిమిది ఎంప్లాయీస్ కి వారు లే ఆఫ్ ఇచ్చారు ఆగస్టు పద్నాలుగు డెన్సు గ్రూప్ టూ స్లాష్ మూడు వేల నాలుగు వందల ఫారిన్ జాబ్స్ వారు తొలగిస్తున్నారు ఆగస్టు పదమూడు సెంటర్ కేర్ లే ఆఫ్ ఐదు వందల ముప్పై ఐదు ఎంప్లాయీస్ నే తొలగించారు ఇవన్నీ కూడా ఆగస్టు నెలలో మాత్రమే జరిగాయి జూలై నెలలో అంతకంటే ఎక్కువ జరిగింది మొట్టమొదటిగా స్టీసియల్ అందులో నుండి పన్నెండు వేల మంది ఉద్యోగం పోగొట్టుకున్నారు శాంటెండర్ యూకే రెండు వేల మంది ఉద్యోగాలు పోగొట్టుకున్నారు డ్యూక్ యూనివర్సిటీ ఇందులో ఆరు వందల స్టాఫ్ ని ఉద్యోగం నుండి తొలగించారు ఇంటెల్ ఇరవై నాలుగు వేల మందిని ఉద్యోగము నుండి తొలగించారు బోష్ ఇందులో నుండి వెయ్యిని వంద మందిని తొలగించారు లిబర్టీ గ్లోబల్ ఎనిమిది వందల మందిని పని నుండి తొలగించారు జాగ్వార్ ల్యాండ్ రోవర్ ఐదు వందల మందిని పని నుండి తొలగించారు సెరప్టా థెరప్యూటిక్స్ ఐదు వందల మందిని తొలగించారు అలస్కా ఎయిర్ రెండు మందిని పని నుండి తొలగించారు ఇండిడ్ అండ్ గ్లాస్ డోర్ వెయ్యిని మూడు వందల మందిని పని నుండి తొలగించారు పోర్ట్ ల్యాండ్ జనరల్ ఎలక్ట్రిక్ మూడు వందల మందిని పని నుండి తొలగించారు మైక్రోసాఫ్ట్ తొమ్మిది వేల మందిని పని నుండి తొలగించారు క్లర్క్స్ వెయ్యిన్ని రెండు వందలు అలియాన్స్ ఆరు వందల యాభై ఇంటల్ పదివేల మంది ఇవన్నీను జూలై నెలలో మాత్రం పని నుండి తొలగించారు యోచించండి ఎన్ని లక్షల మంది ఉద్యోగం కోల్పోయారని అప్పుడు ఈ ఉద్యోగాలు వీళ్ళు కోల్పోయారే ఈ స్థలానికి ఎవరొచ్చారు ఈ పని ఎవరు చూసుకుంటారు అంటే పనిలేదా అంటే కాదు అంతటికీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనికొచ్చింది ఆ ఖాళీలన్నీ మెషిన్స్ చేశాయి ఇది ఒక మోసకరమైన ముగింపునకు వెళుతుంది మనుషులకు ఉద్యోగం పోయినప్పుడు ఒకటి వాడు సూసైడ్ చేసుకుంటున్నారు లేదా కుటుంబాన్ని నడపడానికి తప్పైన దారులు వెతుకుతారు మానవజాతీ సమాజము ఎంతో మోసమైన స్థాయికి వెళ్లబోతుంది యోవేలు పుస్తకము రెండవ అధ్యాయములో చెప్పబడినా వాటిని చూచి జనములు వేదన నొందును అందరి ముఖములు తెల్లబారును బైబిల్ చెప్పినట్టు అంతిమ కాల సూచనలు మనకంటికి ముందుగా సరిగ్గా జరుగుతూ ఉంది ప్రభువు అతి త్వరగా రానున్నాడు ఇవెందులోనూ మీరు నేను సరిచేయలేము సరిచేయడానికి దేవుని వల్లే సాధ్యం మాయగా తప్పుగా ఒకడు సరిచేసే వానిగా వస్తాడు ఈ ప్రపంచమంతా వాడి వెనుకే వానినే బైబుల్ అంత్యక్రిస్తంటుంది ఆ కాలమే దగ్గరయింది వానిని దేవునిగా అధికారిగా ప్రజలు అంగీకరిస్తారు ఆ కాలఘట్టంలో ఉన్నాం దానికి ముందుగా మిమ్మల్ని నన్ను విడిపించడానికి ఏసు వస్తానని వాగ్దానం చేశాడు ప్రభుచితమైతే మరొక నిన్నటి వరకులో మిమ్మల్ని కలుసుకుంటాం గాడ్ యు